అమ్మా.
Hi friends, good afternoon, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో నా simple morning to afternoon lunch రొటీన్ని నేను మీతో షేర్ చేస్తున్నాను. త్రీ మంత్స్ అయింది కదండి వీడియోస్ పోస్ట్ చేసి, కొంచెం పిల్లలతో బిజీగా ఉండటం వల్ల వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. యశుక్ ఇప్పుడు యాన్యువల్ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయండి. ఇప్పుడు నైన్త్ స్టాండర్డ్, ఈ మంత్ ఎయిత్కి యశుక్ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. నెక్స్ట్ ఇంకా టూ త్రీ డేస్కి ఎగ్జామ్స్ అయిన టూ త్రీ డేస్కి ఇంకా టెన్త్ స్టాండర్డ్ క్లాసెస్ కూడా స్టార్ట్ అయిపోతాయి. ఈ రకంగా పిల్లలతో బిజీగా ఉండటం వల్ల వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. మన వ్యూవర్స్లో అంటే రెగ్యులర్గా ఫాలో అయ్యే మన వ్యూవర్స్ చాలా మంది కమెంట్స్లో అడుగుతున్నారు, హెల్త్ ప్రాబ్లం ఏమన్నా హెల్త్ ప్రాబ్లమా, వీడియోస్ పోస్ట్ చేయటం లేదు ఎందుకు అని. అలాగే వీడియోస్ మిస్ అవుతున్నాము, వీడియోస్ పోస్ట్ చేయండి అని కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు. నేనైతే బాగున్నానండి, నాకు హెల్త్ ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఈ రకంగా పిల్లలతో బిజీగా ఉండటం వల్లే కొంచెం వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. Thank you so much friends. చాలామంది వ్యూవర్స్ కమెంట్స్లో అడుగుతున్నారు మిస్ అవుతున్నాము వీడియోస్ పోస్ట్ చేయమని, కాబట్టి మళ్ళీ నేను వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.
పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఈరోజు ఆఫ్ డే, వన్ ఓ క్లాక్ కల్లా ఇంటికి వచ్చేస్తారు. ఓన్లీ స్నాక్స్ ఒకటి తీసుకొని వెళ్ళారు. మార్నింగ్ చేయాల్సిన పనులు అయితే మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయండి. ఇంక లంచ్ ఒకటి ప్రిపేర్ చేయాలి అంతే. పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే నేను ఇల్లు మొత్తం కూడా నీట్గా సర్దేసి పెడతాను. అంటే నాకున్న కొన్ని హ్యాబిట్స్ ఉన్నాయండి, అంటే ఎప్పుడు పనులప్పుడు చేసుకోవడం, ఏది పెండింగ్ లేకుండా ఉంచుకోవడం, ఇవన్నీ కూడా నేను చేసుకుంటూ ఉంటాను. కాబట్టి ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది. నాకు వస్తువులు అటు ఇటు ఉంటే అస్సలు నచ్చదండి. కాబట్టి ఎప్పుడు సర్దుతూనే ఉంటాను. అలాగే ఇల్లు నీట్గా ఉంచడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంక మళ్ళీ నార్మలే కదండి, మళ్ళీ అన్ని పిల్లలు ఆడుకుంటూ బొమ్మలని ఏదో ఒకటి బుక్స్ ఏదో ఒకటి అటు ఇటు పెట్టేస్తారు. కాబట్టి పిల్లలు వచ్చేంత వరకు ఇల్లు అనేది నీట్గా ఉంటుంది. అందరిళ్ళల్లో ఇంతే కదండి, మనం ఎంత నీట్గా ఉంచినా ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మామూలే కదా. కాబట్టి మార్నింగ్ చేయాల్సిన పనులు మ్యాక్సిమం అన్నీ కూడా కంప్లీట్ చేసేసానండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అంతా కూడా ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. అంటే ఓన్లీ స్నాక్సే. ఇంకా మార్నింగ్ యూస్ చేసినవన్నీ కూడా నేను తోమేసి పెట్టేస్తాను. అంట్లయితే నేను ఎప్పుడూ కూడా షింక్లో ఉంచనండి, ఎప్పుడు యూస్ చేసినవి అప్పుడు తోమేసి పక్కన బాస్కెట్ కనిపిస్తుంది కదా అందులో వేసేస్తాను. అది మొత్తం డ్రై అయిపోయిన తర్వాత నీట్గా సర్ది పెట్టేస్తాను. మనం కొంచెం లేజీగా దాన్ని వదిలేసామనుకోండి అంట్లు అనేవి ఎక్కువైపోతాయి, మళ్ళీ తోముకోవడం తోముకోవడం కూడా కష్టమే కదండి. అంతేకాకుండా స్మెల్ కూడా వస్తూ ఉంటుంది కదా. కాబట్టి ఎప్పుడు యూస్ చేసినవి అప్పుడు తోముకుంటేనే మన కిచెన్ కూడా నీట్గా ఉంటుంది. అలాగే బెడ్రూమ్ అంటే మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేసేసి ఇంకా బెడ్ని కూడా నీట్గా నీట్గా సర్ది పెట్టేస్తాను. ఇలాంటి చిన్న చిన్న హ్యాబిట్స్ ఉంచుకున్నాం అనుకోండి మన ఇల్లు ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉంటుంది. మళ్ళీ సర్దుకుందాం అని వదిలేసాం అనుకోండి మనకు కొంచెం లేజీగా అనిపిస్తుంది కదా. కాబట్టి ఆ లేజినెస్ని తగ్గించేసుకొని మనం చిన్న చిన్న పనులన్నీ కూడా నీట్గా ఎప్పటికప్పుడు ఇది చేసేసుకున్నాం అనుకోండి, మన ఇల్లు ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉంటుంది. సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా చూడడానికి కూడా బాగుంటుంది కదండి. అలాగే బట్టలు కూడా నేను మార్నింగే పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే డ్రై చేసేస్తాను. అంటే మార్నింగ్ పిల్లలు స్నానం చేసిన వెంటనే వాషింగ్ మిషన్ ఆన్ చేసేస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మొత్తం డ్రై చేసేస్తాను. ఇవి కూడా ఆఫ్టర్నూన్ కల్లా ఆరిపోతాయండి. ఇప్పుడు ఎండ కొంచెం ఎక్కువగానే ఉంది కాబట్టి ఆఫ్టర్నూన్కి ఆరిపోతాయి. ఇంకా మొత్తం నేను అవి డ్రై అయిపోయిన వెంటనే నీట్గా మళ్ళీ ఫోల్డ్ చేసి పెట్టేస్తాను.
ఫ్రెండ్స్, నేను రెగ్యులర్గా యూజ్ చేసే హోమ్ మేడ్ ఫేస్ ప్యాక్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎలాగో సమ్మర్ వస్తుంది కదండి, ఈ ఫేస్ ప్యాక్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎండలో బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఫేస్ మొత్తం కూడా డల్గా ఉంటుంది కదా, అంతేకాకుండా ట్యాన్ అయినట్లు కూడా ఉంటుంది కదండి. మనం బయటికి వెళ్ళేసి వచ్చిన వెంటనే మనం ఈ ఫేస్ ప్యాక్ని వేసుకోవటం వల్ల ఫేస్ అనేది చాలా మంచి గ్లోగా ఉంటుంది. అంతేకాకుండా ట్యాన్ అనేది కూడా రిమూవ్ అవుతుంది. ఇంకా బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఈ ఫేస్ ప్యాక్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఫేస్ పై ముడతలు పడకుండా కూడా ఉంటుంది. అంటే యాంటీ ఏజింగ్ కూడా ఇది చాలా బాగా మనకు యూజ్ అవుతుంది. అంటే ఇది మనం వీక్లీ టూ టైమ్స్ మనం యూజ్ చేసుకోవచ్చండి. మెయిన్గా ఇది సమ్మర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనకు ఇన్స్టెంట్ గ్లో కోసం కూడా, అంటే మనం ఎక్కడైనా పార్టీస్కి వెళ్ళాలనుకున్నా దేనికైనా కూడా మనం ఈ ఫేస్ ప్యాక్ని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు వేసేసుకున్నాము అనుకోండి, మనకి ఇన్స్టెంట్ గ్లో అనేది కూడా వస్తుంది. ఇది అన్ని స్కిన్ టైప్ వాళ్ళకి కూడా సూట్ అవుతుందండి, అందరూ వేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి రెగ్యులర్గా అంటే వీక్లీ టూ టైమ్స్ మనం ఈ ఫేస్ ప్యాక్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఫేస్ ప్యాక్ అండి. నేను ఈ ఫేస్ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసి యూజ్ చేస్తాను అనేది మీతో షేర్ చేస్తాను.
ఫస్ట్ బౌల్లో వన్ స్పూన్ శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు తీసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం పచ్చిపాలు కూడా తీసుకుంటున్నానండి. ఈ ఫేస్ ప్యాక్ని మనం పచ్చిపాలతో ప్రిపేర్ చేసుకుంటేనే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మొత్తం కూడా మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. పసుపు గురించి అందరికీ తెలిసిందే కదండి, యాంటీసెప్టిక్ ఇది. మన ఫేస్ పైన ఏదన్నా మార్క్స్ ఉన్నా లేకపోతే పింపుల్స్, యాక్నే లాంటి వాటికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మొత్తం కూడా బాగా ఈ రకంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫేస్ని నీట్గా వాష్ చేసేసుకొని డ్రై చేసేసుకున్న తర్వాత ఈ ఫేస్ ప్యాక్ని మనం ఫేస్ మొత్తానికి కూడా మనం అప్లై చేసేసుకోవాలి. అంటే ఫింగర్స్తో కానీ లేకపోతే బ్రష్ కానీ లేదా ఇలా స్పూన్తో దేనితోనైనా మనకి ఏది కంఫర్టబుల్గా అనిపిస్తుందో దాంతో మనం ఈ ఫేస్ ప్యాక్ని మొత్తం ఫేస్ అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. నాకు ఎందుకు ఈ స్పూన్తో బాగా అనిపిస్తుందండి, అంటే మొత్తం ఫేస్ మొత్తం కూడా ఈవెన్గా మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి నేను ఈ వుడెన్ స్పూన్ని యూజ్ చేస్తాను. ఎక్కడ గ్యాప్స్ లేకుండా మొత్తం కూడా మనం బాగా ఫేస్ మొత్తాన్ని కూడా అప్లై చేసేసుకోవాలి. మనకి బ్లాక్ హెడ్స్ ఉంటాయి కదండి నోస్ దగ్గర, అలాంటి ప్లేస్లో అక్కడ కొంచెం ఎక్కువగా అప్లై చేసుకోవాలి. ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత ఇది డ్రై అవుతుంది కదండి, ఫేస్ మొత్తం కూడా టైట్గా అనిపిస్తుంది. అప్పుడు మనం మాట్లాడడం కానీ ఏదైనా తినడం, వాటర్ తాగడం ఇట్లాంటివి ఏది చేయకూడదండి. అలా చేస్తే మళ్ళీ ఫేస్ మొత్తం కూడా ముడతల్లాగా అయిపోతుంది. కాబట్టి అది డ్రై అయ్యేంత వరకు సైలెంట్గా ఒక ప్లేస్లో కూర్చోవడం అయితే మంచిది. నేనైతే అలానే చేస్తాను.
ఫేస్ ప్యాక్ అయితే అప్లై చేసేసాను. ఒక ట్వంటీ మినిట్స్కి ఈ రకంగా మొత్తం కూడా బాగా డ్రై అయిపోతుంది. ఇలా డ్రై అయిపోయిన తర్వాత మనం నీట్గా ఫేస్ని వాష్ చేసేసుకోవాలి. నార్మల్ వాటరేనండి, సోప్ కానీ ఫేస్ వాష్ కానీ ఏది యూస్ చేయకూడదు. కొంచెం ఫేస్ పైన వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని స్లోగా రబ్ చేసేసుకుంటూ మనం ఫేస్ మొత్తాన్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అంటే ఎక్కడైనా మీకు బ్లాక్ హెడ్స్ ఇట్లాంటివి ఉంటే ఆ ప్లేస్లో కొంచెం కొంచెం సేపు అంటే కొంచెం ఎక్కువసేపు రబ్ చేసేస్తే ఆ బ్లాక్ హెడ్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. చూసారు కదండి, మనకు ఫేస్ మొత్తం కూడా ఎంత గ్లో అనేది వచ్చిందో, అలాగే బ్లాక్ హెడ్స్ మొత్తం కూడా రిమూవ్ అయిపోతాయి. ఫేస్ పై తొందరగా రింకిల్స్ అనేవి రాకుండా ఉంటాయి.
ఫ్రెండ్స్, ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను గీ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గీ రైస్కి కాంబినేషన్గా కడాయి మష్రూమ్ కర్రీ కూడా చేస్తున్నాను. ఈ రెండు కూడా చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ అండి. ఇవి నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది మీతో షేర్ చేస్తాను.
కడాయి మష్రూమ్ కర్రీ కోసం ఫస్ట్ మనం ఒక మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం నేను టూ టొమాటోస్ని కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం కాజు తీసుకున్నాను, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, సోంపు, కొంచెం జీరా తీసుకున్నాను. ఒక స్మాల్ కప్తో కర్డ్ తీసుకున్నాను. మనం వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని మొత్తం కూడా బాగా బ్లెండ్ చేసేసుకోవాలి, స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ కర్రీకి మనకు టేస్ట్ అనేది మొత్తం కూడా ఈ మసాలా పేస్ట్ వల్లే వస్తుంది. చూడండి, ఈ రకంగా మనం టొమాటో పేస్ట్ని మొత్తం కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. కావాలనుకుంటే ఇందులోనే మనం కొంచెం జింజర్ గార్లిక్ కూడా వేసుకొని మనం బ్లెండ్ చేసేసుకోవచ్చు. మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం గీ వేసుకున్నాను. ఈ గీ మొత్తం కూడా బాగా హీట్ అవ్వాలి. గీ హీట్ అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ వేసుకున్నాను. ఈ మష్రూమ్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మష్రూమ్ని ఇలా ఫ్రై చేసుకొనైనా కర్రీలో వేసుకోవచ్చు, లేకపోతే మనం డైరెక్ట్గా మష్రూమ్నే ఫ్రై చేసుకోకుండా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఫ్రై చేస్తే కొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందని నేనైతే ఫ్రై చేస్తాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మష్రూమ్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇందులో నేను కొంచెం ఇలాచీ వేసుకున్నాను, అలాగే లవంగాలు వేసుకున్నాను, మెంతి పొడి కూడా వేసుకుంటున్నానండి. నేను మెంతి మెంతుల్ని కొంచెం డ్రై రోస్ట్ చేసేసుకొని పౌడర్ చేసి పెట్టుకుంటాను. నేను అన్ని కర్రీస్లో కూడా ఈ మేతి పౌడర్ని అయితే యూజ్ చేస్తాను. ఇప్పుడు ఇందులో కొంచెం జీరా కూడా వేసుకున్నాను. ఫస్ట్ మనం వీటిని మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని, త్రీ గ్రీన్ చిల్లీస్ని కట్ చేసుకుని వేసుకున్నాను. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే కలర్ అనేది చేంజ్ అవ్వాలండి మనకి ఆనియన్. ఈ రకంగా మనం ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో నేను కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకున్నాను. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్లోని రా స్మెల్ అనేది పోవాలండి, అంతవరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ వేసుకున్నాను. ఈ టొమాటో పేస్ట్ని మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను, కొంచెం టర్మరిక్ పౌడర్ వేసుకున్నాను, చిల్లీ పౌడర్, జీరా పౌడర్, అలాగే ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ని వేసుకున్నాను. మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మనకి కొంచెం కుక్ అవ్వాలండి, అంటే ఒక బాయిల్ అనేది రావాలి. చూసారు కదా, ఈ రకంగా మనకి బబుల్స్ లాగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం సిమ్లో పెట్టేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్కి మనకి ఆయిల్ అనేది కొంచెం ఇలా పైకి వస్తుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చింది అంటే మనకు ఈ టొమాటో పేస్ట్ అనేది కుక్ అయిపోయినట్లు. ఇప్పుడు ఇందులో వన్ కప్ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గీలో ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్ వేసుకోవాలి. మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు మష్రూమ్ని ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే కట్ చేసేసుకొని ఈ టైంలోనే మనం కర్రీలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్కి మనకు ఈ రకంగా కుక్ అవుతుంది. నేను మూత తీసేసి ఇందులో కొంచెం షుగర్ వేసుకున్నాను. అంటే మనం టొమాటోస్ కోడ్ ఇవంతా వేసాం కదండి, ఆ పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం నేను కొంచెం షుగర్ వేసుకున్నాను. ఇది ఇంకా కొంచెం దగ్గర పడాలండి, కాబట్టి నేను ఒక టూ మినిట్స్ ఇలానే కుక్ చేసేస్తాను. ఇప్పుడు ఇందులో కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. కసూరి మేతి వేయటం వల్ల మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కసూరి మేతి వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని టూ మినిట్స్ మనం కుక్ చేసేసుకోవాలి. చాలా మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. టూ మినిట్స్ అయిందండి. చూసారు కదా, మనకి గ్రేవీ అనేది కూడా మొత్తం కూడా ఈ కర్రీ అనేది కొంచెం థిక్ అయిపోయింది కదా. మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. నేను మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే కడాయి మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కడాయి మష్రూమ్ కర్రీని మనం ఫ్లేవర్ రైస్తో సర్వ్ చేసుకోవచ్చు. అలాగే పూరి, చపాతీ, రోటీ కూడా సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, కడాయి మష్రూమ్ కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను గీ రైస్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది కూడా మీతో షేర్ చేస్తాను.
స్టవ్ పై కుక్కర్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో గీ వేసుకుంటున్నాను. గీ రైస్ కాబట్టి గీ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఈ గీ మొత్తం కూడా బాగా హీట్ అవ్వాలి. గీ హీట్ అయిపోయిన తర్వాత ఇందులో కాజు వేసుకున్నాను. గీ రైస్లో డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ కాజు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కిష్మిస్ వేసుకున్నాను. ఈ కిష్మిస్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కాజు కిష్మిస్ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు నేను వీటిని తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా బాదంని కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు కాజు కిష్మిసే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక క్యారెట్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ క్యారెట్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. గీలో ఫ్రై చేసుకోవటం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. క్యారెట్ కూడా ఫ్రై అయిపోయిందండి. నేను ఈ క్యారెట్ని కూడా తీసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీ, జాపత్రి, స్టార్ అనిస్ వేసుకున్నాను. అలాగే కొంచెం మిరియాలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం జీరా వేసుకున్నాను. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ ఆనియన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే కలర్ అనేది చేంజ్ అవ్వాలి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటాం చూడండి, అలా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా మనం ఆనియన్స్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇందులో ఆఫ్ నేను తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులో గ్రీన్ చిల్లీస్ వేసుకుంటున్నాను. ఇది కొంచెం కారంగా ఉన్నాయండి కాబట్టి నేను ఒక త్రీ గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను. అదే కొంచెం కారం తక్కువ ఉంటే ఫోర్ టు ఫైవ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసుకున్నాను. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఇది మనం బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఈ రైస్ని కూడా మనం ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకు రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. మనం ఈ గీ రైస్లో చిల్లీ పౌడర్ ఏది వేసుకోమండి, ఓన్లీ గ్రీన్ చిల్లీస్ అలాగే పెప్పర్ పౌడర్ వేసుకుంటాము. ఇది మొత్తం బాగా మిక్స్ అయిపోయిన తరు మిక్స్ చేసుకున్న తరువాత ఇందులో ముందుగా బాయిల్ చేస్తున్న వాటర్ వేసుకుంటున్నాను. ఏ ఫ్లేవర్ రైస్ అయినా సరే మనం అంటే బిర్యానీలకు కానీ పులావులకు కానీ వేటికైనా సరే మనం హాట్ వాటర్ వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే మసాలా అనేది మొత్తం కూడా బాగా పడుతుంది. అంతేకాకుండా రైస్ అనేది కూడా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇందులో సరిపడినంత సాల్ట్ కూడా వేసుకున్నాను. మొత్తం మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మొత్తం కూడా మనకు ఈ రకంగా బబుల్స్ లాగా రావాలండి, బాగా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయిపోయిన తర్వాతనే మనం కుక్కర్ మూతని క్లోజ్ చేసుకోవాలి. కుక్కర్ మూతని క్లోజ్ చేసేసి నేను విజిల్ పెట్టేస్తున్నానండి. నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను కాబట్టి హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అదే బాస్మతి రైస్ యూజ్ చేసే పని అయితే సిమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. త్రీ విజిల్స్ వచ్చేసాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత నేను కుక్కర్ మూతని ఓపెన్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం బిర్యానీలు కానీ పులావులు కానీ ఇలా ఫ్లేవర్ రైసెస్ వేటికైనా సరే మనం ఫ్రెషర్ పోయిన వెంటనే కూడా కుక్కర్ మూతని ఓపెన్ చేయకూడదండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్కర్ మూతని ఓపెన్ చేసేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ క్యారెట్ వేసుకుంటున్నాను. చూసారు కదా రైస్ మొత్తం కూడా ఎంత పొడి పొడిగా ఉందో, చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. మనం క్యారెట్ని వీటిని అన్నిటినీ కూడా గీలో ఫ్రై చేసుకున్నాం కదా, మంచి ఫ్లేవర్ఫుల్ రైస్ అండి. అంతేకాకుండా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మైల్డ్గా ఉంటుంది, అంత స్పైసీ అనేది కూడా ఏమీ ఉండదు. నేను మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసాను. ఎంతో టేస్టీగా ఉండే గీ రైస్ రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది అంత స్పైసీగా కూడా ఏది ఉండదు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను గీ రైస్ ప్రిపేర్ చేశాను. ఈ గీ రైస్కి కాంబినేషన్గా కడాయి మష్రూమ్ కర్రీ చేశాను. గీ రైస్ మైల్డ్గా ఉంటుందండి. కడాయి ఈ కడాయి మష్రూమ్ కర్రీ వచ్చి కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి కాంబినేషన్ రెండింటి కూడా చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కర్డ్ని కూడా సర్వ్ చేసేసుకున్నాను. ఈ కర్డ్ పైన కొంచెం జీరా పౌడర్ అలాగే చిల్లీ పౌడర్ని స్ప్రింకిల్ చేసుకున్నాను. ఇదేనండి ఈరోజు మా ఆఫ్టర్నూన్ లంచ్. ఇప్పుడు టైం వన్ థర్టీ అయిందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు, యూనిఫామ్ చేంజ్ చేసేసుకున్నారు, కొంచెం ఫ్రెష్ అయిపోయారు. నేను లంచ్ కూడా సర్వ్ చేసేసాను. మా పిల్లలకి ఫేవరెట్ రెసిపీస్ అండి ఇవి. అంటే పిల్లలు పన్నీర్తో కానీ లేకపోతే మష్రూమ్ వీటితో చేసిన ఏ రెసిపీ అయినా సరే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు ఇష్టంగా తింటేనే కదండి మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాబట్టి మ్యాక్సిమం నేను పిల్లలకు ఇష్టమైన రెసిపీసే నేను ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఎలాగో ఆఫ్ డే కాబట్టి పిల్లలకు ఇంకా ఎంజాయ్ చేస్తూ తింటారని నేను ఈరోజు ఈ గీ రైస్ని అలాగే కడాయి మష్రూమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. రెండు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా simple morning to afternoon lunch routine vlog. ఎలా ఉంది వీడియో? మీకు నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు ఈ రకంగా యాక్టివేట్ చేస్తేనే నేను అప్లోడ్ చేసిన న్యూ వీడియోస్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thanks for watching.